హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా ముగ్గురు పిల్లలకి నెలకి సరిపడా స్నాక్స్ అయితే తీసుకొచ్చానండి. దానికి రీజన్ కూడా ఏంటంటే, నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదా, మా పాప ట్యూషన్కి బియ్యం అయితే పోసుకొని పోయిందనేసి నేనైతే చాలా ఫీల్ అయ్యానండి. నేను వాళ్ళకి హ్యాపీనెస్, వాళ్ళ సంతోషం చూడాలనేసి నేను అన్ని స్నాక్స్ అయితే తీసుకొచ్చాము. అవైతే ఫుల్ వీడియో అయితే పెడుతున్నానండి. వాళ్ళ హ్యాపీనెస్ వీడియో అయితే మీతో షేర్ చేద్దామనేసి ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి, thank you for watching.
ఇవైతే ఈ మంత్కి స్నాక్స్ అన్నమాట. మనం ఎన్ని ఫ్రూట్స్ పెట్టినా ఎన్ని పెట్టినా వీళ్ళకి మాత్రం ప్యాకెట్లు అయితే కావాలి. అందుకనేసి మేము అయితే తీసుకొచ్చాం అనమాట. ఇవైతే ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపిస్తాను. చాకో పైసా ఇదేం చైత్ర?
Choco pick. Lottie choco
లాటీ చాకో పెట్ అనమాట ఇది. ఇవైతే రెండు తీసుకొచ్చాము.
ఇది డైనమిక్స్ ఉంది, డైనమిక్స్ ఉంది.
ఇంకా ఇదైతే వేరుశనగ పప్పుది అనమాట ప్యాకెట్, పీనట్స్ ప్యాకెట్. అది పెద్ద ప్యాకెట్ ఇది. లిటిల్ హార్ట్స్ అయితే ఇవైతే లిటిల్ హార్ట్స్. ఇవైతే లేస్ ప్యాకెట్ అనమాట. ఇది కూడా లేస్ ప్యాకెటే. ఇవైతే మూంగ్ దాల్ ప్యాకెట్. ఇది మూంగ్ దాల్ ప్యాకెట్.
డైరీ మిల్క్ తీసుకోండి.
ఇది కూడా వేరుశనగ పప్పుది అనమాట.
అన్ని పిండి పిండి
అంటే డైలీ క్యారేజీలోకి వాటికి కావాలి కదా, అందుకనే ట్యూషన్కి వాటికి స్నాక్స్ కావాలి కదా. ఇవి కూడా లేస్ ప్యాకెటే. ఇవైతే మూంగ్ దాలు. ఇవైతే 10 రూపీస్ లిటిల్ హార్ట్స్ అనమాట. ఇవన్నీ లిటిల్ హార్ట్సే. ఇవి ముహుందాలే. అరే కూర్చో.
బిస్కెట్.
ఓరియో.
ఇది అయితే ఓరియో బిస్కెట్ ప్యాకెట్, 2 Oreo biscuit packet.
రెండు తెచ్చింది.
ఏంటి
America bourbon, America bourbon అది.
ఇవైతే బార్బన్ ప్యాకెట్ అనమాట. ఇవి కేక్సా?
కేక్ కేక్ ఇగో కేక్ ఇగోమా
ఇదిగో ఒక మోడల్ తెచ్చారు.
ఒక మోడ మోడ.
ఫ్లేవర్స్,
ఇవైతే కేక్లు.
చాక్లెట్ ఫ్లేవర్ అది,
ఒక్కోటైతే 10 రూపీస్ పడుతుంది.
ఇగో ఇగో మే
చాక్లెట్ ఫ్లేవర్.
అబ్బా, 20 రూపీస్ ఉదయ్.
ఇగోమా
మా ఇవన్నీ ఇక్కడి కాదు మా, పెద్ద పెద్ద ఇవన్నీ. ఈ బాబు, ఈ బార్బన్ ఎక్కడ తెలుసా? అమెరికాలో బాబు
ఎంత ఇవి?
నీకెవరు చెప్పారు 20 అని? 10.
10 రూపీస్ ఇవన్నీ.
మా ఇగోమా.
ఇవైతే ఒక్కొక్కటి 10 రూపీస్.
ఇంకో ఇది ఏమో చాక్లెట్ ఫ్లేవర్, వెనిలా అది.
ఇగో డైరీ
ఇవన్నీ కేక్ ప్యాకెట్లు అనమాట.
డైరీ మిల్క్ ఇవ్వు ఇవ్వు డైరీ మిల్క్.
ఇవన్నీ అయితే డైరీ మిల్క్ అనమాట.
ఇది డైరీ మిల్క్. ఇది కామల్ మిల్క్ క్రీమ్.
10.
ఇవన్నీ డైరీ మిల్క్ 10 ప్యాకెట్స్ ఇవి.
ఇదేమో
ఇంకో
ఇగోమా సాల్ట్ మిల్క్.
సాల్ట్ బిస్కెట్స్,
ఇగోమా
ఇంకో సాల్ట్ బిస్కెట్స్.
Dairy milk.
మేము అన్ని పిసుకు పిల్ల అన్ని పిసికి పిసికి తిండి మా ఎన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశారు.
ఇవైతే సాల్ట్ బిస్కెట్స్ అన్నమాట.
మీకు అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశారు.
ఇవి సాల్ట్ బిస్కెట్స్.
సరే వద్దులే, నేను తింటానులే.
వీళ్ళకి ఏంటంటే స్కూల్కి వాటికి స్నాక్స్ అయితే రోజు ఇప్పియాల్సి వస్తుంది.
బిస్కెట్ నా ఫేవరెట్.
ఫ్రూట్స్ అవి పెట్టినా వాళ్ళకు బయటికి వెళ్ళి కొనుక్కుంటున్నారండి. అందుకనేసేసి మేమైతే తీసుకొచ్చామన్నమాట.
ఇంతున్నాయింది 10 అయితే.
ఎలాగైనా మనం డబ్బులు ఇస్తే ఎలాగైనా తెచ్చుకుంటారు వీళ్ళు. మనం ఎంత పెట్టినా కూడా ఇంట్లో పెట్టినా బయటయే కావాలంటారు. ఇవైతే డార్క్ ఫ్యాన్సీ. అది ఇట్టే చేతిలో
క్యారోబట్స్
కాయలో
ఏంటి చేతిలో ఇవి
కాయలో బల్స్మా
చాకో బేక్స్.
చాకో బిక్స్. ఇదైతే బాక్సు.
ఎంత బాక్స్ అయితే 350 బాక్స్.
ఆ మూలల్లో వాడేమో
మా చీల్ చేస్తావు.
అది 170 అంట.
చాక్లెట్ చూద్దాం.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇస్తాను.
Family pack, family pack
175 rupees ఇది choco బెక్స్.
చాకో
చూద్దాం చూద్దాం చూద్దాం.
బేక్స్.
చాకో బెక్స్ అంట.
America.
ఇవిగోండి, ఇవైతే 170 రూపీస్ పడ్డాయి.
ఒక తీసి చూపిమ్మా.
వీటిల్లో ఏంటంటే ఇదిగో ఇట్లా ప్యాకెట్లు అయితే ఉన్నాయన్నమాట.
మా అన్ని శాంపుల్ ఓపెన్ చేయమా?
ఇదిగో ఇవన్నీ చాలా అయితే ఉన్నాయి ఈ బాక్స్లో. బాక్స్ బాక్స్ అయితే తీసుకొచ్చాము.
వీళ్ళకైతే మార్నింగ్ స్కూల్కి పోయేటప్పుడు ఒక స్నాక్స్, ఆ స్కూల్ నుంచి రాగానే స్నాక్స్, మళ్ళీ ట్యూషన్కి పోయేటప్పుడు స్నాక్స్.
నాకు ఒక సాక్స్.
ఏముంది?
ట్రిప్పుకు 10 రూపీస్ అవుతుంది. అందుకని అట్లయినా చాట దెబ్బ చెప్పు దెబ్బ అనేసి మేమైతే ఇంక ఈ మంత్లీ సరిపోయేటట్టుగా అయితే తీసుకొచ్చాము.
నీటు సర్దేస్తుంది మళ్ళీ నువ్వు.
కెమెరా బిల్.
ఒకళ్ళకి ముగ్గురు ఉన్నారు కదా, ఎలాగైనా తప్పదు కదండి, తేవాలి కదా.
ఇది కెమెరా బిల్, కెమెరా బిల్ మా.